నిరుద్యోగులను మోసం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై యువత పోరాటాలకు సిద్ధం కండి అని జంగాల చైతన్య అన్నారు. గుంటూరు మల్లయ్యలింగం భవన్ వద్ద ఏఐవైఎఫ్ అరవై ఆరవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు జంగాల చైతన్య హాజరై జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా చైతన్య మాట్లాడారు. కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం దాదాపు పన్నెండు సంవత్సరాలు పైబడి అధికారంలో ఉంది. అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని యువతకు మాట ఇచ్చి ఆ మాటను గాలికి వదిలేశారని మండిపడ్డారు. దేశంలో యువతకు ఇచ్చిన మాటను గాలికి వదిలేసింది రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం. ఎన్నికల సమయంలో యువతకు అనేక హామీలు ఇచ్చి రాష్ట్రంలో ఖాళీగా ఉన్న రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని మాట ఇచ్చి ఎనిమిది నెలలు గడుస్తూ ఉన్నా దాని ఊసు ఎత్తలేదని మండిపడ్డారు.
జిందాబాద్ జిందాబాద్ వర్ధిల్లాలి ఏఐవైఎఫ్, వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమాఖ్య, వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమాఖ్య. జిందాబాద్ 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 జిందాబాద్. Down down capitalism, up up socialism, down down capitalism. వర్ధిల్లాలి అఖిల భారత పోరాటం నిరుద్యోగ వృత్తి పైన పోరాటం పోరాటం నిరుద్యోగ వృత్తి పైన వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమాఖ్య, అఖిల భారత యువజన సమాఖ్య.
మన దేశం మీద కాదు, మన ఐక్యత మీద, మన ప్రజాస్వామ్య విలువల మీద జరిపిన దాడి. ఈ చర్యలు మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టి సామరస్యాన్ని అంతం చేయాలని చూస్తున్న శక్తులు విధ్వంసక ప్రయత్నాలే. ఇలాంటి పరిణామాల పట్ల మన యువత అప్రమత్తంగా.
కామ్రేడ్స్, ఈరోజు అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ అరవై ఆరవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈ గుంటూరు నగరంలో జరుపుకుంటా ఉన్నాం. అఖిల భారత యువజన సమాఖ్య ఆనాడు స్వాతంత్ర పోరాటంలో కూడా ఆంధ్ర యువజన సమాఖ్యగా మరిన్ని మరిన్ని పోరాటాలు చేసిందే కాకుండా దాని రూపాంతరం చెందుతూ అరవై నాలుగు అరవై ఆరు సంవత్సరాల క్రితం ఈ దేశం మొత్తం కూడా అఖిల భారత యువజన సమాఖ్యలో సం ఈ రాష్ట్రాలతో పాటు అన్ని రాష్ట్రాల్లో ఉన్న యువకుల మొత్తాన్ని కూడా సమీకరించి, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఉన్న యువకుల మొత్తాన్ని సమీకరించి ఢిల్లీ అజయ్ భవన్లో అప్పుడున్న చంద్రరాజేశ్వర గారి నేతృత్వంలో అఖిల భారతీయ యువజన సమాఖ్య అనేది స్థాపించడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా యువకుల పక్షాన ఎటువంటి ఇబ్బంది వచ్చినా నిరుద్యోగ వృత్తి కానివ్వండి, మెగా డిఎస్సి విడుదల చేయడంలో కానివ్వండి, నిరుద్యోగ సమస్య ఎక్కడైతే ఉందో అక్కడ అఖిల భారతీయ యువజన సమాఖ్య ఉండి తనదైన పాత్రలో పోషించి నిరుద్యోగులకి ఎట్లా ఉపాధి రావాలన్న దాని మీద అఖిల భారతీయ యువజన సమాఖ్య అనేది పనిచేయడం జరుగుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా అఖిల భారతీయ యువజన సమాఖ్య శ్రేణులు మొత్తం కూడా గుంటూరు జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో కూడా ఈ యొక్క అఖిల భారతీయ యువజన సమాఖ్య జెండాను ఆవిష్కరించి అఖిల భారతీయ యువజన సమాఖ్యని మరింత బలోపేతం చేయడంలో అఖిల భారతీయ యువజన సమాఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున కృషి చేస్తారని తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఏఐవైఎఫ్ ఆవిర్భావ దినోత్సవం రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా, గుంటూరు నగరంలో కూడా అన్ని చోట్ల కూడా ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం జరుపు జరుపుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఏఐవైఎఫ్ ప్రతి దాంట్లో జాయిన్ అవ్వమని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగనే రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా దో దోపిడీ చేస్తుంది కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దించేంత వరకు కూడా అందరూ కృషి చేయాలని చెప్పేసి ఈరోజు గుంటూరు నగరంలో అన్ని శాఖల్లో కూడా ఈరోజు జెండా ఎగరేయాలని చెప్పేసి ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తుంది.